దేవలోకంలో కోరినవన్నీ ఇవ్వగల పారిజాత కల్పవృక్షం ఉంది. సునంద అనే అప్సరస, తాను దేవేంద్రుడికి భార్య కావాలన్న కోరికతో పారిజాతం కిందకు వెళ్ళింది. కాని ఎంత ప్రయత్నించినా ఆమెకు తన కోరిక గుర్తు రాలేదు. ఆ వృక్షం నుంచి దూరంగా వెళ్ళాకనే ఆమెకు తన కోరిక గుర్తుకు వచ్చింది. అలా ఒకసారి కాదు, చాలాసార్లు జరగడంతో సునంద ఒకరోజున పారిజాత వృక్షం కిందకు వెళ్ళి, వృక్షమాత! నీ వద్దకు రాగానే నా మనసులోని కోరిక గుర్తుకు వచ్చేలా వరమివ్వు అని అడిగింది. అది సాధ్యం కాదు. ఎందుకంటే వరాలివ్వడం దేవుడి వంతు. నేను అడిగిన వస్తువులు మాత్రమే ఇవ్వగలను అన్నది పారిజాతం తన కొమ్మలను అడ్డంగా ఊపుతూ. మరి నా కోరికను నీ దగ్గరకు రాగానే మరిచిపోతున్నాను. ఎందుకలా జరుగుతున్నది? నా కోరిక తీరే మార్గం లేదా? అన్నది సునంద దిగులుగా. నీ కోరిక నాకు తెలుసు. అది ఏమాత్రం సమంజసం కాదు కాబట్టి నేనే నీకది గుర్తురాకుండా చేస్తున్నాను. ఒక మహా పతివ్రతకు భర్త అయిన ఒక మహాపురుషుణ్ణి భర్తగా పొందాలన్న నీ కోరిక తప్పు. కాబట్టి ఇంకేదైనా అడుగు. నేను తప్పక తీర్చగలను అన్నది పారిజాతం. పారిజాతం ఇలా అనగానే సునందకు కోపం, ఉక్రోషం పుట్టి, ఇష్టమైన కోర్కెలు మరిచిపోయేలా చేసే నువ్వేం కల్పవృక్షానివి? అంటూ పారిజాతానికి నాలుగు కొమ్మలు విరిచేసింది. పారిజాతానికి కోపం వచ్చి, నువ్వు నా కొమ్మలు విరిచావు కాబట్టి కొంతకాలం భూమ్మీద కొమ్మలు విరిగిన చెట్టే నీకు ఆశ్రయమవుతుంది. నీకిక దేవలోకంలో స్థానం లేదు. ఈ క్షణమే భూలోకానికి వెళ్ళు అంటూ శాపమిచ్చింది. సునంద కంగారుపడి, నా కోరికను గుర్తురాకుండా చేయగలిగావు. అలాగే నా కోపాన్ని అదుపు చేసి ఉంటే నేను నీ కొమ్మలు విరిచి ఉండేదాన్ని కాదు. కాబట్టి నేను చేసిన తప్పులో నీ భాగం కూడా ఎంతో కొంత ఉంది. అందుకు పూర్తిగా నన్నే శిక్షించడం న్యాయం కాదు అన్నది. కల్పవృక్షంగా నేను మంచి పనులు చేయాలని దేవుడు నాకు ఎదుటివారి కోర్కెలను అదుపు చేసే శక్తి ఇచ్చాడు. ఆయన నాకు నీ కోపాన్ని అదుపు చేసే శక్తినివ్వలేదు. అయినా నీ కోపం వల్ల నాకు నాలుగు కొమ్మలు విరిగాయి. చెట్టుకు కొమ్మలు విరగడంలోని బాధ చెట్టుకే తప్ప ఇతర ప్రాణులకు తెలియదు. నా శిక్ష నేను అనుభవించాను. నువ్వు భూలోకానికి వెళ్ళి ఒక కొమ్మలు విరిగిన చెట్టునాశ్రయించుకుని ఆ చెట్టు పడే బాధలను నువ్వే అనుభవిస్తూ కొంతకాలం ఉంటే నీకు నీ తప్పు తెలుస్తుంది. అందుకే నీకు నేను అలా శాపమిచ్చాను అన్నది పారిజాతం. తనకు శాపం అనుభవించక తప్పదని అర్థమైనాక సునంద పారిజాతానికి చేతులు జోడించి, నేను భూలోకంలో ఉన్నప్పటికీ నా శక్తులు నశించకుండా వరమివ్వు, తల్లి అన్నది. భూలోకానికి వెళ్ళినా నీ శక్తులు నశించవు కాని అవి నీకు కాక పరోపకారానికే ఉపయోగపడతాయి. గుర్తుంచుకో అన్నది పారిజాతం. ఆ విధంగా సునంద భూలోకానికి వచ్చి ఒక ఇంటి పెరట్లోని చెట్టు మీద నివాసం ఏర్పరచుకున్నది. ఆ ఇంటి యజమాని కోదండరామం. దేవత ఇలా వాలిందో లేదో ఆ మరుక్షణం అక్కడికి వచ్చి చెట్టుకొమ్మ నొకదాన్ని పట్టుకుని ఎందుకో విరిచాడు. కొమ్మ ఫెళ్ళున విరుగుతుంటే దేవతకు చెయ్యి విరిగినంత నొప్పి పుట్టి అయ్యో అని గట్టిగా బాధతో మూలిగింది. కోదండరామం హడలిపోయి చేతిలోని కొమ్మను నేలమీద అలాగే జారవిడిచి నోటమాటరాక చెట్టువంకే నిశ్చేష్టుడై చూస్తూండిపోయాడు. నేనేం అపకారం చేశాను? నిష్కారణంగా నా కొమ్మనెందుకు విరిచావు? అంటూ గద్దించింది చెట్టు మీది దేవత. దేవత కోదండరామానికి కనబడలేదు. ఆయన చెట్టే తనతో మాట్లాడుతున్నదనుకుని, ఇంట్లో వంటకు కట్టెలు లేవు. సంతలో కొందామంటే దగ్గర ఉన్న డబ్బు వెచ్చాలకే చాలదు. అందుకని కొమ్మ విరిచాను అన్నాడు వణుకుతూ. అప్పుడు దేవత సునంద అతడి ముందు ప్రత్యక్షమై, ఈ చెట్టు చాలా కాలంగా మనుష్యులకు ఎంతో ఉపకారం చేస్తున్నది. అందుకని దేవుడు మెచ్చి దీనికి ఉపకారం చేయమని నన్ను పంపాడు. నేనీ చెట్టు మీదే ఉండే దేవతను. ఇక మీదట నువ్వీ చెట్టుకు ఏ అపకారమూ చేయకు. నీకేం కావాలన్నా నన్నడుగు, నేనిస్తాను అంటూ అప్పటికప్పుడు ఒక కొత్తరకం పొయ్యిని సృష్టించి అతడికిచ్చింది. ఆ పొయ్యి నుంచి అతడు కావాలనుకున్నప్పుడల్లా కోరిన మంట వస్తుంది. ఎంత కావాలంటే అంతే మంట వస్తుంది. ఎప్పుడు వద్దంటే అప్పుడు ఆరిపోతుంది. దానిని చూసి కోదండరామం ఎంతో సంతోషించి ఆ పొయ్యిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 4 రోజులకు మళ్లీ చెట్టు వద్దకు వచ్చాడతడు. ఈసారి అతడి చేతిలో గొడ్డలి ఉన్నది. చెట్టు మీద దేవత కలవరపడి కారణమడిగితే కోదండరామం, నా తల్లికి చాలా జబ్బు చేసింది. దానిని నయం చేయడానికి వైద్యుడు పెద్ద మొత్తంలో డబ్బుడిగాడు. అందుకని ఈ ఇల్లమ్మేయాలనుకున్నాను. పెరట్లో చెట్టున్న ఇల్లు తనకు అచ్చిరాదని, దాన్ని కొట్టేస్తేనే ఇల్లు కొంటానని ఒకాయన అన్నాడు. అందువల్ల చెట్టును నరికివేయాలని వచ్చాను అంటూ గొడ్డలిని ఎత్తాడు. ఆ గొడ్డలి దెబ్బలు తనకే తగిలినంత బాధ కలిగింది సునందకు. ఆమె వెంటనే, అనారోగ్యంతో బాధపడుతున్న నీ తల్లిని తీసుకువచ్చి ఈ చెట్టు కింద పడుకోబెట్టు.
దీని నుంచి వచ్చే గాలికి నీ తల్లి ఆరోగ్యం 2 రోజుల్లో కుదుటపడుతుంది. దిగులు పడకు అని చెప్పింది. కోదండరామం దేవత చెప్పినట్లే చేశాడు. అతడి తల్లి ఆరోగ్యం కుదుటపడింది. అప్పటినుంచి ఆ ఇంట్లో వాళ్ళందరూ ఆ చెట్టుకు నిత్యపూజలు చేయసాగారు. అందరికీ కోరినవి ఇస్తుంటే ఆ చెట్టుకు కల్పవృక్షమని పేరు వచ్చింది. కోదండరామం నిత్యావసరాలన్నీ ఆ చెట్టు మహిమతో సులభంగా తీరుతున్నాయని తెలిసి చుట్టుపక్కల వారందరూ కూడా ఆ చెట్టుకు పూజలు చేసి కోర్కెలు తీర్చమని అడగసాగారు. ఆ విధంగా చెట్టు మీది దేవత చాలామందికి అడిగినవి ఇచ్చింది. చెట్లను బాధించకుండా మనుష్యులకు నిత్యావసరాలు గడిచే ఎన్నో మార్గాలు చెప్పింది. మరెందరికో ఆయురారోగ్యాలను సమకూర్చింది. అయితే వచ్చే వారిలో కొందరు ఇతరులను బాధించే కోర్కెలు అడగసాగారు. దేవత వారి కోర్కెలు తీర్చకుండా మంచి మార్గాన్ని అనుసరించమని నీతిబోధనలు చేసేది. ఇది నచ్చనివారు దేవతకు అన్ని కోర్కెలు తీర్చగల శక్తి లేదని దుష్ప్రచారం కూడా ప్రారంభించారు. ఈ విషయానికి సునందకు తెలిసి, పారిజాత కల్పవృక్షమా, నా వద్దకు వచ్చే వారి కోరికలు ముందే తెలిసేలాగాను, నేను వద్దనుకున్న కోరికలు వారికి నా దగ్గరికి వచ్చేసరికి జ్ఞాపకం రాకుండా ఉండేలాగాను వరమియ్యి అని మనసులో పారిజాత వృక్షాన్ని స్మరించుకుని ప్రార్థించుకున్నది. అప్పుడా సునంద చెవిలో, ఇప్పటికి నీకు జ్ఞానోదయమైంది. ఇన్నాళ్ళు నీకాశ్రయమిచ్చిన వృక్షజాతికి గొప్ప ఉపకారం చేస్తే నీకు శాపవిముక్తి కలుగుతుంది. తిరిగి దేవలోకానికి వస్తావు అన్న పారిజాత వృక్షం మాటలు వినిపించాయి. ఇది విన్న సునంద ఎంతో సంతోషించి, పరోపకారానికి పనికి వచ్చే తన శక్తులన్నింటినీ వివిధ జాతుల వృక్షాలకు పంచిపెట్టి తను దేవలోకానికి తిరిగి వెళ్ళింది. అప్పటినుంచి మనిషికి చెట్టు మీద దేవత లేకున్నా చెట్లే దేవతలై ఎన్నో ఉపకారాలు చేస్తున్నాయి.